ఎప్పుడైనా ఓ పరిశ్రమ పెట్టడం అంటే గాల్లో నుంచి ఆంబోం బుష్ అంటే రాదు కదా. కాబట్టి ఇంకోటి, చంద్రబాబు ఉన్నప్పుడు రెవెన్యూ లోటు ఉండేది. చంద్రబాబు దిగిపోయాక ఆ మిగులు బడ్జెట్ వచ్చింది. ఎట్లాగా? ఆయన ఏం చెప్తాడు, నేను ఆ సంపద సృష్టించబట్టి నువ్వు బాగుపడ్డావు అంటాడు ఆయన కదా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడైనా ఈ 5 ఏళ్లలో వర్కౌట్ కాదు. ఈయన ఒకవేళ ఎన్ని కట్టినా ఇక్కడ రెండు ఆస్పెక్టుల్లో jagan కాన్సెప్ట్ కరెక్ట్గా ఎక్కడ ఉందంటే, ఒకటి విశాఖపట్నం, ఇందులో మనం పెట్టే పెట్టుబడి ఏం లేదు, ఇక ఆల్రెడీ సీఎం కార్యాలయం ఉంది, మిగతాది అయితే గీతే ఒక నాకు తెలిసి ఒక 5,000 కోట్లు ఖర్చు అవుతుంది ప్రభుత్వ కార్యాలయాలన్నీ కన్స్ట్రక్షన్. 5,000 కోట్లతో చక్కగా చేసుకోవచ్చు. ప్లేస్ ఉంది మనకు అక్కడ, కొనుక్కోనక్కర్లా, సేకరణ అక్కర్లా, అద్దెలు తీసుకోనక్కర్లా, నడిచిపోతుంది. లేదా ఇప్పుడు ఉన్నటువంటి కొన్ని భవనాలు ఉన్నాయి, అవి తీసుకుంటారు, వాడుకుంటారు, గవర్నమెంట్ నడిపేసుకోవచ్చు అక్కడ, నెంబర్ 1. దాని వలన ఇక్కడ మనకిప్పుడు విజయవాడ, గుంటూరు ఈ చుట్టుపక్కల ప్రభుత్వ కార్యాలయాల పేరుతో అనేక అద్దెకి తీసుకున్నారు. దగ్గర దగ్గరగా 3,000 కోట్ల నుంచి 5,000 కోట్ల అద్దెలు కడుతున్నాం మనం భవనాలకి. అవన్నీ ఏ వర్గపు వాళ్ళయ్యని నేను చెప్పను, కొన్ని కులపు వర్గాల వాళ్ళకి సంబంధించిన భవనాలు వాళ్ళు కట్టించి ఇచ్చారు, వీళ్ళు వాడుతున్నారు. అవన్నీ ఈ డబ్బులు వీళ్ళకి పోతాయి, ప్లస్ అవి ప్రభుత్వానికి మిగులుతాయి. ఇది ఒక ఆస్పెక్ట్, సంపాదన అనేటువంటిది ఒక ఆస్పెక్ట్. రెండోది, అప్పుడు ఆటోమేటిక్గా ఇండస్ట్రియల్ గ్రోత్ అన్నటువంటిది ఒక క్యాపిటల్ బేస్డ్ గ్రోతే కదా మనం హైదరాబాద్ గురించి చెప్తోంది, చెన్నై గురించి చెప్తోంది, బెంగళూరు చెప్తోంది, ఇట్లాంటివన్నీ, ముంబై కానీ, అట్లాంటి ఒక క్యాపిటల్ బేస్డ్ గ్రోత్ ఇంపాక్ట్ ఉంటుంది.
అవును.
రెండవది ఏంటంటే మన ఫీల్డ్ లెవెల్లో నేను అబ్జర్వ్ చేసినటువంటిది, ఇప్పుడు విజయవాడ కార్పొరేషన్ టెన్షన్ పడదు ఎక్కువగా డబ్బులకి. ఎందుకని అంటే